కర్కాటక రాశి వారికి?
కర్కాటక రాశి వారికి చాలా మంచి టైం అని చెప్పచ్చండి.
మ్మ్.
కర్కాటక రాశి వారికి అధిపతి ఉచ్చ స్థానంలో ఉంటాడు, అక్కడే శుక్రుడు ఉంటాడు.
మ్మ్.
సో శుక్రుడు ఎక్కడున్నాడు? భాగ్యస్థానానికి వస్తున్నాడు అప్పుడు. సో ఈ విధంగా కర్కాటక రాశి వారికి చాలా మంచి టైం అని చెప్పచ్చు. మ్యారేజ్ విషయంలో అనుకోండి, బిజినెస్ విషయంలో అనుకోండి, వర్క్ విషయంలో అనుకోండి, అన్ని విధాలుగా ఈ క్రోధినామ సంవత్సరం వాళ్ళకి కలిసి వచ్చిన టైం.
మ్మ్. రాజకీయాలలో ఉండేవారికి?
రాజకీయ వాళ్ళకి కూడా చాలా మంచి టైం, Because ఉచ్చస్థానంలో ఉన్నాడు కాబట్టి.
మ్మ్.
ఆ టైంలో మన ఉగాది టైంలో ఆయన ఉచ్చస్థానంలో ఉంటాడు. బట్ ఇక్కడ కూడా ఒక విషయం చెప్పాను, గ్రహాలు ఎప్పుడూ మారుతుంటాయి.
మ్మ్.
ఉగాది మనకు న్యూ ఇయర్ డే చూస్తాం.
మ్మ్.
సో క్యాలెండర్లో ఈరోజు థర్స్డే వస్తే రేపు ఫ్రైడే రావచ్చు, Ugadi first day, Ugadi second, అట్లా మారుతూనే ఉంటుంది. అంటే పర్టికులర్గా ఆ స్కేల్ అన్నది ఏం లేదు. సో మీరు కరెక్ట్ ఆ రోజు కోసం ఉన్న గ్రహాల గురించి చెప్తున్నాను. సో వృషభ రాశి, ఇందులో వారి వారి వ్యక్తిగతంగా మళ్ళీ మిగతా ప్లానెటరీ పొజిషన్స్ ఎలా ఉన్నాయి దాన్ని బేస్ చేసుకుని ఉంటుంది.